సూటిగా సుత్తి లేకుండా వైఎస్ఆర్సీపీ నాయకులకి, పేటీఎం బ్యాచ్ కి, జగన్మోహన్ రెడ్డికి ఒక సూటి ప్రశ్న, ఒక సవాల్, ఒక ఛాలెంజ్. మీరు నిజంగానే హిందువులు అయితే, మీరు నిజంగానే హిందువుల మనోభావాల్ని గౌరవిస్తే, మీరు నిజంగానే తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో ఎటువంటి అపవిత్రమైన పనులు చేయలేదని నమ్మితే, మీరు నిజంగానే తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో దేవదేవుని ప్రసాదంలో కలుషితమైన పదార్థాలు కలపలేదని మీరు నమ్మితే, రేపో ఎల్లుండి మీరు చేయబోయే తిరుమల తిరుపతి దర్శనంలో, రేపో ఎల్లుండి మీరు నడవాలనుకుంటున్న తిరుమల కొండ మీదకి, ఆ నడిచే క్రమంలో మీ ధర్మపత్ని భారతి గారిని తీసుకొచ్చే దమ్ముందా? సతీ సమేతంగా తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం దేవదేవుని దర్శనం చేసుకునే దమ్ముందా? సతీ సమేతంగా వచ్చి తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో ఆ పూజారులు ఇచ్చే ప్రసాదాలు స్వీకరించే దమ్ముందా? సతీ సమేతంగా వచ్చి తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో పూర్ణ కుంభాభిషేకంలో పాల్గొనే దమ్ముందా జగన్మోహన్ రెడ్డి? అలా కాకుండా ఏకలింగం లాగా అక్కడికి వచ్చి నేను మళ్ళీ ఈ రోజు ఏదో దేవుని మీద భక్తి ఉంది, హిందువుని, హిందువుల మనోభావాల్ని గౌరవిస్తున్నా, హిందువుల ఓటు బ్యాంక్ కోసం వాడుకోవట్లేదని చెప్పి దొంగ ప్రమాణాలు, దొంగ మాటలు, మళ్ళా సిఐడి నిజ నిర్ధారణ కమిటీలు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడమంటే మాత్రం నిజంగా బాగుండదు జగన్మోహన్ రెడ్డి. నీ అంత పాపాత్ములు ఇంకోరు ఉండదు. ఏకలింగం లాగా గుడికొచ్చి హిందువుల మనోభావాల్ని గౌరవించకుండా హిందువుల మనోభావాల్ని కించపరిచే విధంగా మాట్లాడి హిందూ గుళ్ళలో ప్రసాదాలను కింద పడేసేసి ప్రసాదాలను తినకుండా సతీ సమేతంగా ఏ గుడిని దర్శనం చేసుకోకుండా నువ్వు ఈ రోజు తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం మెట్లు తాకే అర్హత కూడా లేదు. మెట్లు తాకడం కాదు కదా, తిరుమల తిరుపతి దరిదాపుల్లో రావడానికి కూడా నీకు ఎటువంటి అర్హత లేదు. ఎందుకంటే మీలాంటి పాపాత్ములు, ఇలాంటి క్రిస్టియన్స్ కమ్యూనిటీని నమ్మిన వాళ్ళు, ఓటు బ్యాంక్ రాజకీయం చేసేవాళ్ళు, తిరుమల తిరుపతి అపవిత్రం చేసిన వాళ్ళు, గత ఐదు సంవత్సరాలు తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రాన్ని అప్రతిష్ట పాలు చేసి లాస్ట్ కి ప్రసాదాన్ని కూడా కలుషితం చేసిన ఇలాంటి పాపాత్ములు ఆ మెట్లు తాకే అర్హత కూడా లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది కాకుండా జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా రాకుండా ఈ రోజు మళ్ళీ ఏకలింగంగా వచ్చి ఆ ఏకలింగంగా మీరు వెనకేసుకొచ్చారంటే మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులకి, అలాగే వైఎస్ఆర్సీపీలో ఉన్న పెద్ద పెద్ద బడారెడ్లకి ఇలాంటి పాపాత్ములు వాళ్ళు చేసే పాపంలో మీరు కూడా పాపాల్లో తీసుకోవాల్సి వస్తుంది. ఆ పాపంలో మీరు కూడా భాగమవుతారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు నిజంగానే దమ్ముంటే మీ జగన్మోహన్ రెడ్డిని సతీ సమేతంగా వచ్చి హిందూ దేవాలయాలు పూజలు చేయమని చెప్పండి. సతీ సమేతంగా వచ్చి హిందూ దేవాలయాలు ఇచ్చే ప్రసాదాలు స్వీకరించమనండి. సతీ సమేతంగా వచ్చి హిందూ దేవాలయాలు హిందూ పూజారులు చేసే పూర్ణ కుంభాభిషేకంలో పాల్గొనండి. ఆ తర్వాత ఏమైనా మాట్లాడండి. కాదని ఏదైనా మాట్లాడితే మీరు చెప్పే ఫేక్ మాటలు, మీరు మాట్లాడే ఫేక్ ప్రామిస్లు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. మీరు హిందూ కాదని చెప్పి ప్రజలకు అందరికీ అర్థమైపోతుంది.